అందరికీ నమస్కారం. ఈనాటి దత్తపది Allamu Chintapandu కొత్తిమీర జీరా. Allamu Chintapandu కొత్తిమీర జీరా ఈ పదాలతోటి మహాభారతంలో ఏదైనా ఒక ఘట్టాన్ని మనం వర్ణించాల్సి ఉంటుంది. మరి ఎలా వర్ణిద్దామో చూద్దాం. అల్ల ముక్కంటి దయతోడనస్త్రముందు, అల్ల ముక్కంటి దయతోడనస్త్రముందు, వీడు నీ చింత వీడు నీ చింత, పండును విజయతపము పండును విజయతపము, రథపతాకమె కోతి రథపతాకమె కోతి, మీరగబలంబు ధన్విరిపుల జీర జయమె ధర్మరాజా, మీరగబలంబు ధన్విరిపుల జీర జయమె ధర్మరాజా. ఈ పురాణం మనం పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు అర్జునుడు శివుని కోసం తపస్సు చేయడానికి వెళ్తాడు. అయితే ఎంతకీ రాకపోవడం చేత ధర్మరాజు ఆందోళన చెందుతూ ఉంటాడు. ఆ సమయంలో వచ్చినటువంటి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా పలుకుతున్నాడు. అల్ల ముక్కంటి దయతోడనస్త్రముందు, ముక్కంటి అనగా మూడు కన్నులున్నవాడు ఆ త్రినేత్రుడు సదాశివుడు శంకరుడు యొక్క దయతోటి అస్త్రముందు అనగా పాశుపతాస్త్రాన్ని పొందుతాడు. వీడు నీ చింత, కాబట్టి నీ యొక్క ఆందోళనని నీ యొక్క విచారాన్ని వదిలిపెట్టు. పండును విజయం తపము, విజయుడు అనగా అర్జునుడు, ఈ అర్జునుడి యొక్క తపస్సు ఫలిస్తుంది, పండును అనగా ఫలిస్తుంది. రథ పతాకమే కోతి, రాబోయే కాలంలో యుద్ధము కనుక జరిగితే అప్పుడు అర్జునుడి యొక్క రథ పతాకము మీద హనుమంతుడు ఉంటాడు, అంటే అనగా జెండాపై కపిరాజు ఉంటాడు. కాబట్టి ఆ పైన మీరగ బలంబు ధన్వి రిపుల జీర జయమ ధర్మరాజా, మీరగా అనగా పెరగగా, వృద్ధి చెందగా, బలము బలము కనుక పెరగగా అనగా పైగా ఈ పాశుపతాస్త్రము పొందడం చేత అర్జునుడి యొక్క బలము పెరుగుతుంది. కాబట్టి ఈ బలం పెరగటం వల్ల ధన్వి అనగా అర్జునుడు, రిపుల జీరు రిపులు అనగా శత్రువుల్ని చీర అనగా చీల్చివేయగా జయమే ధర్మరాజా, నీకు జయమే కలుగుతుంది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకి శాంతి వచనములు పలికినట్టు ఈ పూరణ యొక్క భావం. అయితే ఇక్కడ మనకి దత్తపది పదాలైనటువంటి Allamu Chintapandu కొత్తిమీర జీరా ఎలా వచ్చాయో చూద్దాం. అల్ల ముక్కంటి, అక్కడ ముక్కంటి ఆ శంకరుడు అని అంటంలో అల్ల ముక్కంటిలో అల్లము వచ్చింది. అలాగే వీడు నీ చింత, నీ యొక్క విచారాన్ని వీడు అంటంలో చింత, పండును విజయతపంలో పండులో మొత్తం కలిపి చింతపండు వచ్చినది. అలాగే రథ పతాకమే కోతి, జెండాపై కపిరాజు అంటంలో కోతి, మీరగా అంటే పెరగగా, వృద్ధి చెందగా అంటంలో మీర కలిపితే కొత్తిమీర, కోతిమీర. ఆ పైన ధన్వి రిపులన్ జీర, రిపులన్ చీర, చీర అనగా చీల్చుట అని అర్థము. కాబట్టి రిపులన్ జీ చీర, రిపుల జీర. ఇక్కడ సరళాదేశం జరిగి రిపుల రిపులన్ చీర కాస్త రిపుల జీరా అవుతుంది. కాబట్టి జీరా వచ్చింది. ఈ విధంగా మనకి Allamu, Chintapandu, కోతిమీర, జీరా అనే నాలుగు దత్తపది పదాలని తీసుకురాగలిగాము. కావున అల్ల ముక్కంటి దయతోడ అస్త్రముందు వీడు నీ చింత పండును విజయతపము. అల్ల ముక్కంటి దయతోడ అస్త్రముందు వీడు నీ చింత పండును విజయతపము. రథ పతాకమే కోతి రథ పతాకమే కోతి మీరగ బలంబు ధన్వి రిపుల జీర జయమే ధర్మరాజా. వీడియోను వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.